వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో ఒక అతిపెద్ద మార్పు కనిపించిందా? తాజాగా ఆ మొన్న గెలిచిన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మొన్న జడ్పీ ఉప ఎన్నికలు జరిగిన నేపథ్యంలో వాళ్ళందరితో మాట్లాడారు, చాలా కీలక అంశాలే చర్చించారు. అలాగే ఆ, జగన్మోహన్ రెడ్డి what next అనే దానికి సంబంధించి అంటే గ్రౌండ్ లెవెల్లో శ్రేణులకు అలాగే వైసీపీ కార్యకర్తలకు ఒక అతిపెద్ద భరోసా కల్పించేలాగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. ఆయనలో అంటే ఎప్పుడు గతంలో ఉన్నప్పుడు అలాగే లాస్ట్ టైం ఎన్నికల ప్రచారం ముందు వరకు కూడా ఆయన మాట చూస్తే ఎప్పుడు దేవుడి ఆశీస్సులు, దేవుడి దీవెనలు ఇవన్నీ ఉంటే చాలు నేను గెలిచేస్తాను అనే దగ్గర నుంచి ఇప్పుడు ఆ పదాలు చాలా వరకు పక్కన పెట్టారు. ఇప్పుడు కూడా నిన్న మాట్లాడిన మాటల్లో ఆయన కంప్లీట్ గా ఆ, మీ నిబద్ధతకు హ్యాట్సాప్ అంటూ చెప్పారు, మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది అంటూ శ్రేణులకు కార్యకర్తలకు పిలుపునివ్వడం, ఇక్కడి నుంచి కార్యకర్త కోసం ఎంత గట్టిగా నిలబడి చూపిస్తానో మీరే చూడండి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు. మార్పు కోణం ఒకటి, అలాగే గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనే దానికి సంబంధించి ఒక పూర్తి అవగాహన, అంటే ఇంతకు ముందు కూడా ఉండే ఉండొచ్చు, అంతకు మింది అంతకు మించిన అవగాహనతో అనుకోవాలా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అటువంటి కొన్ని అంశాల గురించి మనం చాలాసార్లు చర్చించుకున్నాం. ఆ, ఒకనొక టైంలో కార్యకర్తకు ఆయన ఏం గుర్తింపిస్తున్నారు, ఏం ఇవ్వట్లేదు, కంప్లీట్ గా వాటన్నిటికీ ఇప్పుడు ఒక ఆ సమాధానం ఆయన దగ్గర నుంచి వచ్చినట్టు అనిపించిందా నిన్న ఆయన మాటల్లో?
చాలా రావాలి, మంచి మార్పు నేను నుంచి నా వాళ్ళు మన వాళ్ళు అనే స్టేజ్కి వచ్చింది.
ఇంకా రావాలా?
నేను నుంచి మనం దగ్గరకు వచ్చింది, మనం నుంచి మన వాళ్ళు దగ్గరకు వచ్చింది. శ్రీశ్రీది ఒక పదం ఉంటుంది అనమాట, నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రభంజనం.
అవును అవును.
నేను అనే పాయింట్ నుంచి నా అనే పాయింట్ నుంచి మన అనే పదం దగ్గరకు వచ్చినప్పుడే మార్పు సాధ్యం ఎప్పుడైనా సరే.
అవును.
jagan ఇప్పుడు మన దగ్గరకు వచ్చాడు, అది ఒకంత మంచి పరిణామం. కార్యకర్తలని గురించి అంటే ఇదివరకు jagan కు ఉండే ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది. ఏది సోనియా గాంధీతో భేదించి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళింది తను, ఆ సందర్భంలో సపోర్ట్ చేశారు, తన మొండితనాన్ని చూసి సపోర్ట్ చేశారు. అప్పుడు తన పేరుతో గెలిచారు వీళ్ళందరూ. చిరంజీవి లాంటి పార్టీ పెట్టి పద్దెనిమిది సీట్లు సాధించలేకపోయినప్పుడు ఏకంగా అరవై ఏడు సీట్లు సాధించాడు. అట్లాగే తొమ్మిది పార్లమెంట్ స్థానాలు సాధించాడు. ఇట్లాంటి లెక్కలన్నీ ఉంటాయి కదా ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితుల్లో.
అంటే పార్టీ పెట్టి ఓటమి పాలయ్యి నేర్చుకున్న పాఠం వేరు, అధికారంలోకి వచ్చి పరిపాలన చేసి మళ్ళీ ఓటమి పాలయ్యిన తర్వాత నేర్చుకున్న పాఠం వేరు అనే డిఫరెన్సెస్ ఇప్పుడు jagan కు తెలిసి వచ్చిందా?
నేను అనేది ఫస్ట్ ట్రిప్పే ఓడిపోయాడు కదా, మరి పాఠం నేర్చుకోవాలి.
అదే అదే అంటున్నాను. అంటే అప్పుడు
పాయింట్ ఏంటంటే ఆ రోజున పార్టీ పెట్టినప్పటి నుంచి అదొక పెద్ద సక్సెస్సే, అది ఓటమండానికిలే.
అవును, అరవై
ఎందుకంటే ఏకంగా అరవై ఏడు సీట్లు చిరంజీవి పార్టీ పెట్టి పద్దెనిమిదే సాధించాడు.
అవును అవును.
ఆయన పేరేంటి, జయప్ర జయప్రకాష్ నారాయణ గారు పార్టీ పెట్టి ఒకటే సాధించాడు, లోక్సత్తా.
లోక్సత్తా
తర్వాత పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి ఒకటే సాధించాడు. స్టార్టింగ్ స్టార్టింగ్ ఒకటి సాధించాడు, రెండోసారి ఇరవై ఒకటి.
అవును.
అదే జగన్మోహన్ రెడ్డి స్టార్టింగ్ అరవై ఏడు, ఆ తర్వాత నూట యాభై ఒకటి, ఇప్పుడు పదకొండు.
అంతే.
పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ నలభై శాతం.
అవును.
కాబట్టి ఈ కాన్సెప్ట్ ఉంది. అయితే మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇంతకు ముందుదంతా కూడా తను తన హవా, తండ్రి మరణం తర్వాత జరిగిన పరిణామాలు, అప్పుడు జరిగిన రాజకీయంతో కొనసాగుతూ వచ్చినాయి. ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలు ఏంటి, తను గద్దె దిగిన తర్వాతన ఇవాళ పోరాడిన కార్యకర్త నిజమైన కార్యకర్త, jagan కార్యకర్త, jagan కోసం పనిచేస్తున్న కార్యకర్త, jagan కోసం పనిచేస్తున్న నాయకుడు, పార్టీ కోసం పనిచేస్తున్న నాయకుడు.
jagan అవును,
అందుకే ప్రత్యేకించి అలాగ సాధించిన వాళ్ళందరినీ పిలిచి మీటింగ్ పెట్టడం, వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పడం, తద్వారా ఒక వ్యూహం ఉంటుంది ఇందులో. మీరు ఇంత స్ట్రగుల్ అయ్యి గెలిచారు, పోరాడి గెలిచారు, ఎవరిని చూసుకుని గెలుస్తారు వీళ్ళు? ఎవరు ఎవరిని చూసి పోరాడతారు? ఎవడైనా సరే పైన ఎవడు సపోర్ట్ లేడు మాకు అనుకుంటే చేయగలుగుతారా? అవతల వాళ్ళకి లొంగిపోతారు, వంగి ఉంటారు. ఇప్పటిదాకా గత పది నెలల నుంచి జరుగుతోంది అది. అవతలోడికి భయపడి అది రెడ్ డైరీనా, రెడ్ బుక్కా, లేదంటే వాళ్ళు పెట్టే కేసులా, వాళ్ళు వీళ్ళ ఆస్తులు లాక్కుంటారన్నా, వీళ్ళకి నా నాయకుల్ని కార్యకర్తలను అరెస్ట్ చేస్తారు, ఏదో ఒక భయంతో వెనకడుగు వేస్తూ వచ్చారు నాయకులు.
అవును.
ఎందుకని ఇక్కడ jagan పదకొండు సీట్లకు పరిమితం అయ్యాడు, ఇక jagan రాజకీయ జీవితం లేదని వాళ్ళు అంటున్న మాటలకి విని.
అవును.
అదే ఇప్పుడు క్రమంగా ఏమవుతుంది, ప్రభుత్వ పాలన చూశాక, ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వ పాలన చూశాక వీళ్ళకి అర్థమైంది, ఓహో ప్రజల్లో వ్యతిరేకత jaganకి మూడేళ్ల తర్వాత నాలుగేళ్ల తర్వాత వస్తాయి, నాలుగేళ్ల తర్వాత వచ్చింది jaganకి వ్యతిరేకత. అది కూడా వీళ్ళ మీడియా ఇవన్నీ గట్టి కష్టపడతాయి. అదే వీళ్ళకి ఇప్పుడే వచ్చేస్తుంది వ్యతిరేకత, అత్యంత వేగంగా వస్తుంది. అంటే ఆల్టర్నేటివ్గా తమకు ఒక లైఫ్ ఉంది, ఇది ఫస్ట్ వాళ్ళకి వచ్చిన ఒక నమ్మకం. సంక్షేమ పథకాలు తాము ఇచ్చినప్పుడు సరదాగా తీసుకున్నోళ్ళు, లైట్ అనుకున్నోళ్ళు, ఇవాళ రోజున ఆ సంక్షేమ పథకం రాకపోయేటప్పటికి దాన్ని నొప్పి తెలిసింది. వాళ్ళు మాట్లాడుతున్న మాట వీళ్ళకు ధైర్యం అవుతుంది.
అదే సందర్భంలో మూడవది కార్యకర్త, అంతకుముందు నాకేం పెట్టావు, నాకేం ఇచ్చావు, నీ వల్ల నాకేం ఒరిగింది అని అడిగినటువంటి వాడు ఇవాళ అవతల వాళ్ళ వేధింపులతో రక్షణ కోసం లేదా మనం పోరాడాలి, సాధించాలి అంటే మొన్న జగన్కి నా నొప్పి తెలియాలి, జగన్కి నా విలువేంటో తెలియాలని పక్కకి పోయిన కార్యకర్త, పక్కకి పోయిన నాయకుడు ఇప్పుడు jagan విలువేంటో కూడా తెలుసుకుంటున్నాడు. అతను లేకపోతే తమను ఏం చేస్తారన్నది. వాళ్ళు మాకు అసలు ఈ రాజకీయం వద్దని సరెండర్ అయిపోతున్నా సరే వేటాడుతున్నారు, వెంటాడుతున్నారు, హింసిస్తున్నారు, లాక్కుంటున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు. ఈ హింస తట్టుకోలేక వాడు ఇవాళ బతకాలంటే తప్పనిసరిగా వైసీపీలో ఉండాల్సిన పరిస్థితి తెచ్చారు. ఇప్పుడు ఆ గొడవ లేకపోతే ఇవాళకి కూడా జగన్కి ఎంత ఉండేవాళ్ళు కాదు.
అవును.
jagan ఇవాళ ఏమైనా చెప్పుకోవాలంటే కృతజ్ఞత నారా లోకేష్కి, నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం ఎమ్మెల్యేలందరికీ చెప్పుకోవాలి. వాళ్ళ వల్లనే ఆయనకి ఇవాళ మళ్ళీ బలం పెరుగుతుంది. వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో చేస్తున్న వేధింపుల వల్లనే బలం పెరుగుతుంది. వాళ్ళు ప్రతిదానికి పదేసి కేసులు పాతి కేసులు కేసు పెట్టి వేధించడం వల్ల ఇక ఇంకెక్కడికి పోతారు? మళ్ళీ వెళ్ళి వీళ్ళు కాళ్ళు పట్టుకుంటున్నా సరే విన్నప్పుడు ఏం చేయాలి? రాజకీయం మాకు వద్దని కూర్చున్నోడిని కూడా హింసిస్తున్నప్పుడు ఏం చేయాలి వాళ్ళు? భవిష్యత్తు కోసం అన్నా సరే ఈ ప్రభుత్వం దిగాలని కోరుకోవాలి. ఆ విధంగా దా తన వంతు ప్రయత్నం తను చేయాలి. అందుకోసం వాళ్ళందరూ వెనక్కి వస్తున్నారు. ఆ విధంగా జగన్కి ఇవాళ రోజున ఎమ్మెల్యేలు హెల్ప్ చేసి పెడుతున్నారు. తెలుగుదేశం ఎమ్మెల్యేల హెల్ప్తో ఇవాళ జగన్కి కార్యకర్తలు, నాయకులు దగ్గర అవుతున్నారు.
వాళ్ళకి తెలియకుండానే చేసేస్తున్నారేమో, హెల్ప్.
చేసేస్తున్నారు. ఇంకోటి, చంద్రబాబు గారు ఇవాళ తీసుకుంటున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో సంక్షేమ పథకాల గురించి ఏది వెయ్యి రూపాయలు పెంచి దాన్నే పాతిక వేలు అనుకో, దాన్నే నలభై వేలు అనుకో, దాన్నే యాభై వేలు అనుకో, jagan ఇచ్చిన పథకాలన్నీ కలిపితే నా పెన్షన్తో సమానం అని తీసి ఎక్కడైతే పడేస్తున్నాడో అలాంటి మాటలు jagan ఇచ్చిన సంక్షేమంతో కంపారిజన్. ఇవాళ జనాలు పిచ్చోళ్ళు కాదు, జనాలు వెర్రోళ్ళు కాదు. గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఒక్కసారి మీరు ప్రతి నెల ఈ గవర్నమెంట్ బ్యాంక్స్ ఉంటాయి కదా, డ్వాక్రాక్ లింక్డ్ బ్యాంక్స్, అక్కడ ఒక్క రోజు కూర్చోండి. నేను ఆ మధ్యన మా నాన్నగారు చనిపోయిన తర్వాత బ్యాంక్ అకౌంట్లో ఒక యాభై వేల రూపాయల డబ్బులు ఉంటే అది నామినీగా నా పేరు పెట్టాడు మా నాన్నగారు. అందుకని ఆ డబ్బులు తీసుకోవడానికి బ్యాంక్కి వెళ్ళా, గవర్నమెంట్ బ్యాంక్ అనమాట అది. పొద్దున పూట్లన తొమ్మిదిన్నరకి వెళ్ళా నేను. అది నేను తీసుకోవడానికి సాయంత్రం ఏడయింది. వెళ్ళిపోదాం మళ్ళీ వద్దాం అంటే కుదరదు.
కుదరదు.
ఆయన ఇది ఎప్పుడు రద్దీ తగ్గిపోతే అప్పుడు ఇస్తానండి అంటాడు. ఇక అసలు ఇక అట్టాగే కూర్చున్నా పొద్దున్నుంచి, అక్కడే టిఫిను, అక్కడే భోజనం అంతా.
టోకెన్ ఇచ్చి కూర్చోబెట్టారా? అంతే అంతే.
ఆ టైంలో చూసా ఒక్కొక్కళ్ళు వస్తున్నది. ఇది వడ్డీ లెక్కేస్తే నాకు రూపాయి ఇరవై ఇరవై ఎనిమిది పైసలు తగ్గింది అంటుంది ఒక ఆవిడొచ్చి. ఒక ఆవిడొచ్చి మా దాంట్లో ఈ ఎంట్రీ ఇక్కడ వేయాల్సింది ఎక్కడ వేసారని అడుగుతోంది.
ఇంకొక ఆవిడ వచ్చి మా దాంట్లో పడిపోయినట్టు మాకు మెసేజ్ మూడు రోజుల క్రితం వచ్చింది, ఇందులో ఎందుకు కనిపించట్లేదు అని అడుగుతోంది. నాకు ఆశ్చర్యం వేసింది. నేను వాళ్ళతో కాసేపు మాట కలిపా. ఎట్లా తెలుస్తామంటే, తెలుసుకుంటాం సార్, అదే బ్యాంకులో మా వాడు లేడా అంటే అంత అలర్ట్నెస్ ఉంది వాళ్ళ మహిళల్లో, డ్వాక్రా మహిళలు.
అవును, క్యాలిక్యులేషన్.
ఎంత చదువుకున్నారని అడిగితే వాళ్ళు మూడో తరగతులు, ఐదో తరగతులు, ఏడో తరగతులే.
అవును. అంతే.
క్యాలిక్యులేటర్ పెట్టుకుని క్యాలిక్యులేషన్ వేస్తున్నారండి వాళ్ళు, రూపాయి ఇరవై ఐదు పైసలు చిల్లరకి.
అవును అవును.
అంత స్ట్రాంగ్గా ఉన్నోళ్ళు నేను మీకు పెన్షన్ పెంచేశాను, నేను ఇచ్చే పెన్షన్ మీ సంక్షేమ పథకాలన్నిటితో సమానం అని చెప్తే ఓకే ఓకే కరెక్టే సార్ మీరు అని చప్పట్లు కొట్టేస్తారా?
అవును.
ఇలాంటివన్నీ కూడా jaganకి ఫెచ్చింగ్ అవుతున్నాయి, jaganకి బలం అవుతున్నాయి.
కానీ బాబు గారు ఇస్తానన్న సూపర్ సిక్స్ హామీల విషయంలో సరైన క్యాలిక్యులేషన్ వేసుకోలేదేమో, బ్లైండ్ క్యాలిక్యులేషన్ వేసుకున్నారేమో.
ఆయన వేసుకోనంత అమాయకుడు కాదండి ఆయన. ఫ్రమ్ the beginning ఆయన పాలసీ అది.
ఆహా, ప్రజలు ప్రజలు ప్ర ఆహా, నేను ప్రజలు అప్పుడు
ప్రజల్ని ప్రజలు ఈ దఫా నమ్మారు, పవన్ కళ్యాణ్ చూసి నమ్మారు. మామూలుగా అయితే చంద్రబాబుని చూసి నమ్మరు.
ఆహా, ఓకే, అదే అదే.
ఇంతకుముందు కూడా డ్వాక్రా రుణమాఫీ, సంపూర్ణ రైతు రుణమాఫీ ఇవన్నీ ఏమైనాయో తెలుసు కాబట్టి నమ్మేవాళ్ళు కాదు.
అదే అవును.
ఈసారి పవన్ కళ్యాణ్ నేనున్నాను అనేటప్పటికీ నమ్మారు. పాపం ఆయన చేతిలోనూ ఏమీ లేదన్నటువంటి సంగతి గ్రహించారు.
అవును.
మళ్ళీ రేపొద్దు నెక్స్ట్ అప్పుడు పవన్ కళ్యాణ్ నేను ఇప్పిద్దాం అనుకున్నాను, అనుభవం నేను బాబు గారు కదా అనుకున్నాను, తీరా చూస్తే ఇవ్వకపోవడం తప్పు ఆయింది, నేను అందుకనే బయటకు వచ్చానని ఏమైనా చెప్తాడే భవిష్యత్తులో.
రెండు వేల పంతొమ్మిది ముందు సార్ నవరత్నాలే jagan గెలిపించాయి ఒక రకంగా, నవరత్నాలు ప్రజలకు బాగా ప్రజల్లోకి బాగా వెళ్ళాయి. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ సూపర్ సిక్స్ హామీలు jagan గెలిపించబోతున్నాయా? ఎక్కువ సూపర్ సిక్స్ హామీలు మోసాలు నిన్న ఆయన తీసుకున్న టాపిక్ వాళ్ళందరితో మాట్లాడింది, దీన్ని బలంగా తీసుకెళ్లాలి అనుకుంటున్నారు ప్రజల్లోకి. ఒక రకంగా రెండు ప్రశ్నలు ఇందులో, ఒకటి అది ఎంతవరకు కరెక్ట్, రేపొద్దున సూపర్ సిక్స్ లో ఫెయిల్యూర్ అయితే ఆ ఫెయిల్యూర్ మీదే మనం గెలవాలి, మనం గెలవగలం అనే నమ్మకం ఏమన్నా నిన్న jagan గారిలో కనిపించింది?
ఈ రెండు అంశాలు విధానపరంగా ఒక ట్వంటీ పర్సెంటే ఫ్యాక్ట్ అంట నేను, Eighty percent different.
అంతేనా?
Jagan విజయానికి నవరత్నాలు కారణం కాదు. నవరత్నాలు అమలైపోతాయని జనమేమి ఆ రోజున భావించలా.
అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాదా?
ట్వంటీ పర్సెంటే అంటున్నా నేను.
ఎందుకే ఎందుకంటే ఇప్పుడున్న ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్
పాదయాత్ర అతని ఫెచ్చింగ్, ఫస్ట్ ఆ రోజున పాదయాత్ర అతని ఫెచ్చింగ్.
అవును, అది ఓకే.
ప్రభుత్వం అప్పుడున్న ప్రభుత్వం నమ్మించి మోసం చేసిందన్న కోపం.
ఆ పాదయాత్రలోనే కదా ఒక్కో రత్నం విడుదల చేసుకుంటూ వెళ్ళాడు కదా.
నేను చెప్పే పాయింట్ ఇక్కడ, నవరత్నాలను చూసి ఎగబడి ఓటెయ్యలా జనం. ఫస్ట్ ఆనాటి ప్రభుత్వం మీద వచ్చిన వ్యతిరేకత కారణం మాటిచ్చి మోసం చేశారు. సంపూర్ణ రుణమాఫీ, రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, ప్లస్ వాళ్ళు అన్యాయం అయిపోయారు అక్కడ.
ఎస్,
ఎట్లాగంటే నువ్వు అప్పులు కట్టద్దు, వడ్డీలతో సహా నేను వచ్చి కడతానని చెప్పాడు పద్నాలుగు ఆయన.
అవును, అది అది కొంత ఉంది. అవును. అవును.
పద్నాలుగులో ఆయన పాదయాత్ర చేస్తూ చెప్పుకొచ్చాడు ఆ ముక్క. వీళ్ళు అప్పటి నుంచినే కట్టడం మానేశారు. దాంతో ఆ అప్పులు వడ్డీలు పేరుకుపోయినాయి.
అవును.
ఈయన చిట్ట చివరిలో ఇచ్చాడు, అది కొంత ఇచ్చేటప్పటికి ఆయన ఇచ్చిన డబ్బులు ఎకరాకి ఆరు వేలు ఏడు వేలు ఇస్తే వడ్డీకి వెళ్ళిపోయినాయి అక్కడ. పైగా మిగతా డబ్బులు వీళ్ళు కట్టుకోవాల్సి వచ్చింది. పెద్ద అప్పులు చేసిన వాళ్ళు అన్యాయం అయిపోయారు కంప్లీట్గా. అదే సందర్భంలో డ్వాక్రా మహిళలు అంతే, వాళ్ళు మామూలుగా ఎప్పుడు డిఫాల్ట్ అవ్వరు, ఏ నెలకి ఆ నెల డబ్బులు కట్టేసుకుంటారు, అవసరమైతే మిగతా గ్రూప్ సభ్యులు కలిపి కడతారు.
అవును.
అట్లాంటి వాళ్ళు first time twenty to thirty percent default అయ్యారు వాళ్ళు. ఎందుకని ఈయన కడతారని చెప్పి.
ఓకే.
మూడేళ్ల తర్వాత వచ్చి చివరిలో పదివేల రూపాయలు ఇచ్చి, ఇప్పుడు కనుక నవరత్న నేను ఇచ్చిన పెన్షనే నువ్వు చేయూత అనుకో, లేకపోతే ఈబీసీ నేస్తాం అనుకో, బీసీ నేస్తాం అనుకో, కాపు నేస్తాం అనుకో, రుణమాఫీ అనుకో అని చెప్పినట్టు ఆ రోజు నా పదివేల రూపాయలే లక్షాధికారి అనుకో, కోటీశ్వరరాలు అనుకో, నేను రుణమాఫీ చేశాను అనుకో అని చెప్పి ఇచ్చినట్టు అయింది.
అది. అదే.
ఆ డబ్బులతో ఏమయ్యారు వాళ్ళు? దారుణంగా అన్యాయం అయిపోయారు వాళ్ళు. ఒక్కొక్కరికి వడ్డీలు దా దారుణంగా పడ్డాయి వడ్డీలు. ఎందుకంటే అప్పు తీర్చకపోతే అప్పు వడ్డీ మళ్ళీ ప్రతి ఏడాది ఈ డబ్బులు మొత్తం మీద వడ్డీ పడుతుంది కదా, అట్లాగే అప్పులు పాలైపోయారు వాళ్ళు.
అవును. అవును. నమ్మారు చాలా మంది, అప్పులు కట్టకుండా ఉండిపోయారు.
అవి విపరీతమైన ఆగ్రహానికి కారణమైంది వాస్తవానికి.
అవును.
నాకు ఆ టైంలో నేను వాస్తవంగా టీడీపీనే మళ్ళీ గెలుస్తాన్న నమ్మకంతో ఉన్నా.
అవును.
ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు నాతో మాట్లాడారు, మీరు మహిళల విషయం పట్టించుకోవట్లేదండి, సున్నా వడ్డీ రుణాలు ఇవ్వలేదు ఐదు పైసలు కూడా, అక్కడ ఇంతకుముందు జీరో వడ్డీ రుణాలు ఇచ్చాడు, సున్నా వడ్డీ రుణాలు, పావలా వడ్డీ రుణాలు ఇచ్చాడు కొంతమందికి, సున్నా వడ్డీ అదే సున్నా వడ్డీ రుణాలు ఇచ్చేవాడు కిరణ్ కుమార్ రెడ్డి కూడా. ఇప్పుడు వీళ్ళకి ఏమి లేవు, పైగా ఈ డబ్బులు ఇవ్వలేదు, మమ్మల్ని అడుగుతున్నారు, మేమే ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు చెప్తుంటే ఆయన అవన్నీ లైట్ తీసుకోమని చెప్తున్నారు, మేమేం చేయాలని చెప్పి అడిగారు.
అదే. అవును.
అప్పుడు నేను ఇది ఇంత ఇంపాక్ట్ ఉంటుందా అనుకున్నా, కానీ అది పెద్ద ఇంపాక్ట్ అయింది వ్యతిరేకతకి. రెండవది, అమరావతిలోనే అన్నీ ఖర్చు పెడుతున్నారు, ఇక్కడ పెట్టింది లేదు బయట లేదు.
అవును.
అదేదో నాలుగు బిల్డింగులకు సంబంధించి ఆ గ్రాఫిక్లు చూపెట్టేటప్పటికి ఇక్కడేమో ఈ గ్రాఫిక్ లేవని వ్యతిరేకంగా ఓటేస్తే, మిగతా ప్రాంతాల వాళ్ళే మొత్తం తీసుకెళ్ళి అక్కడే కట్టుకుంటున్నాడని వ్యతిరేకంగా ఓటేశారు.
అబ్బా! హ్మ్. అవును.
దానికి తోడు jagan పాజిటివ్, పాదయాత్ర పాజిటివ్నెస్, ప్లస్ ఓసారి ఓడిపోయాడు రాజన్న బిడ్డ అన్నటువంటి ఫీలింగ్, ఈ మూడు కలిస్తే jagan గెలిచాడు.
యెస్. అవును. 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 హ్మ్. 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 అవును. ఇప్పుడు మ
ఇవాళ సూపర్ సిక్స్కి కూడా మీరు అంటున్నట్టు సూపర్ సిక్స్ వలన గెలిచేలా, అది ఒక పార్ట్ ట్వంటీ టు థర్టీ పర్సెంటే.
హ్మ్. హ్మ్.
jagan వ్యతిరేకత, తీవ్ర వ్యతిరేకత.
హ్మ్.
ఒకటి మీడియా సృష్టించిన ప్రచారం, రెండవది ఈ తెలుగుదేశం పార్టీ కార్యాలయాల మీద దాడు, లేకపోతే బూతులు తిట్టడాలు, ఇట్లాంటి అంశాలు ఎక్స్పోజింగ్ విపరీతంగా అయ్యింది.
jagan. హ్మ్. హ్మ్. అవును. మే ఒక రకంగా jagan స్వయంకృత అనాలేమో ఇవన్నీ.
ప్రతిదానికి అంతే. అంటే దాన్ని కంట్రోల్ చేయడం ఆయన వల్ల కూడా కాదు, ఈవెన్ ఫ్యూచర్లో వచ్చినా కూడా ఫ్యూచర్లో వచ్చినా కూడా కాదు.
కాలేదు. అవునా? హ్మ్.
ఎందుకంటే ఒక సెక్షన్ అట్లాగే ఎకో సిస్టమ్ పెట్టుకుంటే ఏం చేయాలి ఇతను?
హ్మ్. కానీ కంట్రోల్ అవుతారేమో ఈసారి. హ్మ్. అంటే ఈసారి కంట్రోల్ అవుతారేమో. ఆ స్థాయి పాలన ఉండదేమో ఒకవేళ అది అది క-
ఎట్లా అవుతుంది? ఈనాడు జ్యోతి ఎందుకు కంట్రోల్ అవుతుంది? టీవీ ఫైవ్, మహా టీవీ, ఏబిఎన్ ఎందుకు కంట్రోల్ అవుతాయండి? అది ఒక పక్కా ఫిక్స్డ్ అయ్యి వాటిని నమ్మారు జనం.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ ఈయనకి మైనస్ అయింది.
అవును. హ్మ్.
అది ఒకటి మైండ్లో పడిపోయింది.
అవును.
గంజాయి దొరికితే మొత్తం గంజాయి జగనే అమ్ముతున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఏమైపోయింది ఆ గంజాయి అంత? ఇంతకీ పోయిందండి గంజాయి అంతా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గంజాయి దొరుకుతుంది కదా, ఇప్పుడు దొరికితే సిటీ ఎడిషన్లో మొక్కేస్తారు.
అవును. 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 హ్మ్.
అప్పుడు ఎక్కడైనా గంజాయి దొరకగానే లోకేష్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ట్వీట్, ఇదిగో గంజాయి రాష్ట్రం, jagan గంజాయి అమ్ముతుండే.
అదే గదా! హ్మ్. హ్మ్.
దానికి ఒక మీకు గుర్తుందో లేదో, డ్రగ్స్కి అయితే ఒక్క డ్రగ్ కూడా ఇక్కడ దొరకలా.
హ్మ్.
కానీ ఏం చెప్పారు, ఇక్కడోడు ఎవడో ఒకడు గుజరాత్లో వ్యాపారం చేస్తే వాడికి తీసుకొచ్చి ఇక్కడ లింక్ కట్టారు.
హ్మ్.
ఇంకోటి చివర్లో ఎలక్షన్స్ ముందు సిబిఐ వాళ్ళ రైడు దాన్ని బేస్ చేసుకుని ఒకటికి ప్రచారం చేశారు.
హ్మ్.
అవి రెండు ఇక్కడది కాదని తేలింది కదా.
అవును. హ్మ్.
కానీ ఒకసారి మీరు గుర్తుకు తెచ్చుకోండి, ఈ పత్రికలు, ఈ టీవీల్లో డిబేట్లు కానీ ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. డ్రగ్స్ వెళ్ళి ముందెళ్ళినేమో ఆఫ్రికా ఖండంలో అది వీళ్ళల్లో ఎవరో ఒక లీడర్ కొనుక్కొస్తాడు, విజయసాయి రెడ్డి ఎవరో. ఆ తర్వాత ఆ ఆ డ్రగ్స్ని ఛానలైజ్ చేసేటటువంటిది ఒకళ్ళు, అంటే ఇందులో మిథున్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, ఫైనల్గా డబ్బులు తీసుకొచ్చి ఇచ్చేది జగన్మోహన్ రెడ్డికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్కోబార్ అని ఒకటి ఆ మెక్సికోకి సంబంధించినటువంటి డ్రగ్ లార్డుకి సంబంధించి ఓ ప్రచారం.
హ్మ్.
ఇవి ఎంత వ్యూహాత్మకంగా చేసుకెళ్ళిపోయారు.
అవును. హ్మ్.
ఇట్లాంటి దానికి ఈయన దగ్గర కౌంటర్ ఏది?
అవును. హ్మ్.
ఈయన ఏంటంటే మొత్తం అంతా లీడర్లు ఎవరిని మాట్లాడిలా,
అవును. అవును. హ్మ్.
దాంతో నడిచిపోయింది. ప్రభుత్వ వ్యతిరేకత సృష్టించడంలో లాస్ట్ వన్ ఇయర్లో సక్సెస్ అయ్యారు.
హ్మ్.
దానికి తోడు చంద్రబాబు అరెస్టు, లేకపోతే ఈ నాయకుల అరెస్టులో, సోషల్ మీడియా వాళ్ళ అరెస్టుల ద్వారా తటస్థులలో ఒక వ్యతిరేకత తెచ్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
దానికి తోడు కాపు సామాజిక వర్గాన్ని యునైట్ చేసి మనదే రాజ్యాధికారం అన్న ఒక నమ్మకాన్ని కల్పించాడు పవన్ కళ్యాణ్.
హ్మ్. అవును.
చిట్ట చివరిలో అలాగే దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ నేను నా వ్యూహాన్ని నమ్మండి, ప్రస్తుతానికి మనం ఇరవై ఒకటితో చాలు అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చాలదు అనేటటువంటి వాళ్ళని దబాయించాడు. నీకేం తెలుసు, నువ్వు గెలిపించగలవా, అప్పుడు నా పరువు ఎట్లా పోయింది, ఇట్లాగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశాడు ఆయన.
హ్మ్. అవును. హ్మ్.
వీటన్నిటి కారణంగా కాపులందా ఈసారి మనోడిని కాపాడుకోవాలన్న దాంతో కాపులు ఇటు ఓటేశారు.
అవును. హ్మ్.
ఇవన్నీ కలిస్తే వచ్చింది. అందులో సూపర్ సిక్స్ అనేటటువంటిది ట్వంటీ టు థర్టీ పర్సెంట్ నమ్మారు అన్నది కూడా నేను పెద్దగా అనుకోను దాంట్లో.
అవును. అవును. అంతే. హ్మ్. హ్మ్.
అయితే ఈ నవరత్నాలు కంటిన్యూ అవుతాయి అనుకున్నారు, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం.
హ్మ్.
ఎవడ తెస్తాళ్లే అనుకున్నారు, ఇంకా ఎక్కువ ఇస్తారులే అనుకున్నారు,
అది అవును. అవును. అవును అన్నారు కదా మెరుగైన సంక్షేమం అని.
ఇంకెవడో తీయలేడులే అని అనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు ఏ సంక్షేమ పథకమైనా సరే తీసేయగలడు అన్నటువంటి విషయాన్ని నమ్మలేదు వాళ్ళు.
కానీ తీసి చూపించారు.
పవన్ కళ్యాణ్ చూసి నమ్మలేదు వాళ్ళు.
సంక్షేమ పథకాలనే కాదు, వ్యవ వ్యవస్థలను కూడా వ్యవస్థలను కూడా తీసేయగలం అని చెప్పి చూపించారు.
అది
వాలంటీర్ వ్యవస్థ ఇవన్నీ. ఇందులో మరొక అంశం సార్, అంటే సూపర్ సిక్స్ సరిగ్గా అమలు చేయకపోతే రేపొద్దున్న అవే మళ్ళీ jagan గెలిపిస్తాయి అనేది ఒక పాయింట్. రెండోది రెడ్ బుక్ రాజ్యాంగం గురించి కూడా మాట్లాడారు, అది కూడా అంత ప్రభావితం చూపిస్తుందా లేదు ఆ టైంకి దాన్ని మర్చిపోతారా జనం?
తటస్థులలో ఈ ఇంపాక్ట్ స్టార్ట్ అయింది. ఇప్పుడు కంట్రోల్ చేసుకోకపోతే jaganకి పట్టిన గతే వీళ్ళకి పడుతుంది.
అదే
తటస్థులు ప్రతీకార రాజకీయాలను అంగీకరించరు,
అవును.
అభివృద్ధిని కాంక్షిస్తారు. మేము అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి రెడ్ డైరీ మెయింటైన్ చేస్తున్నాం అంటే నీ అభివృద్ధి ఒక చోటకి పరిమితమైంది. తటస్థులు దాన్ని యాక్సెప్ట్ చేయరు. రాష్ట్రం విడిపోయింది ఎందుకు?
అవును.
అభివృద్ధి కేంద్రీకరణ వల్ల. అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని తటస్థులు కోరుకున్నారు రాష్ట్ర విభజన తర్వాత. చంద్రబాబు నాయుడు చేయకపోవడం వల్ల jagan ఓకే అన్నారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు పోలరైజ్డ్ పాలిటిక్సే చేస్తున్నాడు, పోలరైజ్డ్ డెవలప్మెంటే చేస్తున్నారు.
అవును.
పోనీ అక్కడైనా జరుగుతుందా ఇమ్మీడియట్గా అంటే కాదు.
అవును.
అమరావతి ఇప్పటికిప్పుడు సంపద సృష్టిస్తుందా? పాతికేళ్లకో నలభై ఏళ్లకో లెక్కగట్టి మిగతా రాష్ట్రాన్ని అంతా ఏం చేస్తా నువ్వు? ఏ విధమైన కాన్సెప్ట్లో తీసుకెళ్తావు?
అదే కదా. అంటే ఇప్పటికీ ఆ రెడ్ బుక్ పేరైతే వదలట్లేదు. లోకేష్ గారు నిన్న కూడా ప్రస్తావించారు, రెడ్ బుక్ లో మీ పేరు పేరు ఎక్కాలనుకుంటున్నారా, అడ్డుకుంటే కనుక రెడ్ బుక్ లో మీ పేరు ఎక్కుతుంది, ఒక రకంగా బెదిరింపే అది.
చేయనండి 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 అది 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 జనాలు అలా కోరుకుంటున్నారు అనుకోండి, రేపు పొద్దున వీళ్ళు బ్లూ బుక్ పెడతారు, ఏముంది దాంట్లో?
అవును అవును అవును.
ఇక్కడ నెక్స్ట్ ట్రిప్ ఒకటే ఒక్కటి గుర్తు, రౌడీయిజము, దౌర్జన్యము, అధికార అహంకారము ఇలాంటివి ప్రారంభంలో మీరు చూపించుకున్నా పర్లేదు, కానీ రోజు పోయే కొద్ది దాని గురించి మాట్లాడడం తగ్గాల, ఆ చర్యలు ఆగిపోవాలి.
కార్యకర్తకి ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు జమిలీ ఎన్నికలు కొంచెం ముందే వస్తాయి అంటున్నారు, దీన్ని సమర్థిస్తారు అనుకునేటట్టయితే ప్రమాదం ఏంటంటే నాయకులు బాగానే ఉంటారు, కార్యకర్తలను లిగిపోతారు, కింద నాయకులు చచ్చిపోతారు.
ఉమ్, ఉమ్, అదే. ఉమ్, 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 అవును. ఉమ్, అవును.
ఇక ఏం లేదు. నాకు నేను ప్రత్యక్షంగా చూసిన రాజకీయం నా ముప్పై ఏళ్లకు సంబంధించినటువంటి జర్నలిజం కెరీర్లో రౌడీలు చేసేటప్పుడు, రౌడీల మీద వార్తలు రాసినప్పుడు వాళ్ళ కార్యకర్తలు ఇదే ఆర్గ్యూ చేసేవాళ్ళు నాతో.
ఉమ్,
మా మీరు పోలీసులు, కోర్టులు ఇవన్నీ అంటారు, న్యాయం అంటారు, చట్టం అంటారు, ఆడికి పోతే ఏం జరుగుతుందో తెలుసా, వీటి దగ్గర అంత డబ్బులు తీసుకుంటారు, వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు తీసుకుంటారని. ఎస్ కరెక్టే, మరి మీరు వీళ్ళకేం న్యాయం చేశారు అంటే మా వాడికి న్యాయం జరిగింది, లక్ష రూపాయలు ఇవ్వాల్సి ఉంటే యాభై వేలు ఇప్పించాడు అంటే యాభై వేలు పోయిందిరా ఎర్రినాగన్నా నువ్వు, అదెందుకు గ్రహించవు?
ఉమ్, ఉమ్, యా, ఉమ్, ఉమ్, అవును.
ప్లస్ ఈ ఇద్దరు ఆస్తి లేకపోతే వాడికి ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది మీ నాయకుడికి?
మీ నాయకుడికి వందల వేల కోట్ల ఆస్తి ఆడి నుంచి వచ్చింది. ఇద్దరు గొడవ పడుతుంటే వాళ్ళిద్దరికి దబాయించేసి వాళ్ళిద్దరి దగ్గర రెండు కోట్ల రూపాయల ఆస్తి కోసం కొట్టుకుంటుంటే చిరుకో పది లక్షలు పడేసి ఆ మిగతాది ఇల్లు నొక్కేసేవాళ్ళు. అట్లాగ బాగుపడ్డారా అని చెప్పి మాట్లాడేవాళ్ళం. కాకపోతే వాళ్ళు ఒప్పుకోరు, మొండిగా అట్లాగే ఉంటారు. ఇప్పుడు jagan తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని మొండిగా వాదించేవాళ్ళు మారరు, చంద్రబాబు చేస్తుంది కరెక్ట్ అని వాదించేవాళ్ళు మారరు.
అంతే. అవును. అవును.
కాకపోతే దీని పర్యవసానం ఏంటంటే వ్యవస్థలు చచ్చిపోయినాయి ఇప్పటికే, ఇంకా కుళ్ళిపోతాయి.
యెస్.
ధర్మం దేకుతోంది ఇప్పుడు, రేపు పొద్దున్న ధర్మం కనుమరుగవుతుంది.
అవును.
ఇంకా మనం అనడానికి కూడా ఏముండదు.
అవును.
ఇవాళ మనం మాట్లాడగలుగుతున్నాం, రేపు మాట్లాడటానికి ఏముండదు. ఇప్పుడు ఇదివరకు jagan చేసినప్పుడు మనం తప్పు అన్నాం కాబట్టి ఇవాళ కూడా మనం మాట్లాడే హక్కు ఉంది.
అదే. అవును. అవును. అంతే.
ఒక నాని మాట్లాడినప్పుడు తప్పు అన్నాం మనం కావాలి కాబట్టి ఇవాళ కూడా మనకి మాట్లాడే హక్కు ఉంది.
అవును.
తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు మన టూ పాయింట్ ఓ డిబేట్లలోనే మనం తప్పు పట్టాం, అది అహంకారం అన్నాం అది.
అవును. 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 అవును.
కాబట్టి ఇవాళ మనం మాట్లాడే హక్కు ఉంది.
హ్మ్.
ఆ రోజు చంద్రబాబు గారి అరెస్టు కారణంగా జరగబోయే పరిణామాలు jaganకి పెద్ద దెబ్బని మనం మాట్లాడాం కాబట్టి ఇవాళ మనకి మాట్లాడే హక్కు ఉంది.
అవును. హ్మ్. హ్మ్. సరే ఒకటి
రేపు పొద్దున కూడా మనకి మాట్లాడే హక్కు ఉంటుంది. కానీ వ్యవస్థలకు ఆ హక్కు లేదు.
అవును. హ్మ్.
ఇవాళ రోజున కేసులు పెట్టే అధికారులందరూ రేపు పొద్దున నిందితులు, నేరస్తులు అవుతారు. ఇవాళ రోజున నీ ప్ర నీకు తోడున్నటువంటి అధికారి మీద, నీలాంటి ర్యాంక్ ఉన్న అధికారి మీద వేధించే నువ్వు రేపు వేధించబడతావు.
అవును. అవును. అవును.
చేసిన పాపం వెంటాడుతుంది.
అవును.
ఇది చట్టబద్ధంగా నడవాల్సిన పాలన, రాజ్యాంగబద్ధంగా నడవాల్సిన పాలన.
అవును. అవును.
రాజకీయ పరంగా నడిస్తే, రాజకీయ ప్రయోజనాల కోసం నడిస్తే రేపు ఆడదే అంటాడు, నా రాజకీయ ప్రయోజనాల కోసం నాదే అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు పొద్దున పొర్రపాటున వీళ్ళ ఎమ్మెల్యేలకు స్వేచ్ఛ ఇస్తాయి.
హ్మ్.
క్రిందటిసారి రోజు ఎవరినైనా ఏడిపించిందా? కొంతమంది ఏడిపించిన వాళ్ళు ఉన్నారు, ఒక పదిహేను ఇరవై మంది ఉంటారు గట్టిగా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు చేసిన అరాచకమే రాష్ట్రంలో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైనస్ అయింది.
హ్మ్. అవును.
ఇంకొక పది పదిహేను మంది ఉన్నారు సొంత పార్టీ వాళ్ళని ఏడిపించిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేసిన అరాచకం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి నమ్మకం కోల్పోయేలా చేసింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున అందరికీ స్వేచ్ఛ ఇచ్చేశారనుకోండి, రేపు పొద్దున అసలు మనం పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏం న్యాయం జరుగుతుందండి?
అవును. హ్మ్. అదే కదా! హ్మ్.
ఇవాళ ఇవాళ వెళ్తుంటే న్యాయం ఏమైనా ఉందా?
హ్మ్.
మామూలు క్రైమ్స్లో తప్పించి పొలిటీషియన్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నది.
అదే కదా!
ఇప్పుడు మీ ఏరియాలో నా రాజమండ్రి ఇన్సిడెంట్ ఏంటది?
అదే కదా! హ్మ్.
ఎందుకు ప్రతిపక్షాల దగ్గరికి రావాల్సి వచ్చింది?
అవును.
అమ్మాయి పేరేంటి? సు సుగాలి ప్రీతిది.
హ్మ్. హ్మ్.
ఎంత రచ్చ చేశారు, ఏమైంది ఇప్పుడు అది?
అవును. అవును.
అవును, అదే కదా సార్.
నడుస్తుంటాయి అంతే.
సార్ ఫైనల్గా ఒక్క విషయం, కార్యకర్తల విషయంలో అంటే ఆయన ఒక రకంగా మా మారిపోయారా లేదంటే విషయం తెలుసుకున్నారనేది వన్ పాయింట్ ఓలో స్టార్టింగ్లో కార్యకర్తకి చేయాల్సింది చేయలేకపోయి ఉండొచ్చు, కానీ ఈసారి టూ పాయింట్ ఓలో ఖచ్చితంగా చేసి చూపిస్తాను, అండగా ఉంటాను అనే చేయడం వ్యాఖ్యలు ఆలస్యంగా అంటే రియలైజ్ ఫ్యాక్టర్ అనేది అక్కడ స్పష్టంగా కనిపించింది.
ఓ రకంగా మంచి, ఓ రకంగా భయం నాకైతే.
అవునా?
ఒకటేంటంటే jagan మొండోడు, చేసేస్తాడు, కానీ సమాజానికి చాలా పెద్ద ప్రమాదం.
ఎస్.
ఇప్పుడు కార్యకర్తల చేతికి అధికారాలు పోయాకనే కదా ఇవాళ ప్రజలు ఏం చేయాల్సి వస్తుంది? ఏ ప్రభుత్వ కార్యాలయం దగ్గరికి వెళ్ళినా లంచాల పని, అధికారికి లంచం ఇవ్వాలి, వీళ్ళ చేత రికమెండేషన్లు అంటే వీళ్ళ కాళ్ళ ఎళ్ళపడాలి. కర్మ పట్టింది జనానికి.
అవును.
రాజ్యాంగబద్ధంగా ఉండాల్సినటువంటి చోట్లన ఇప్పుడు రాజకీయ పరంగా బ్రతకాల్సి వస్తుంది జనం.
ఎస్. అవును.
రేపు ఇదే పరిస్థితి jagan కంటిన్యూ చేస్తే ఇంకేంటి ఆల్టర్నేటివ్? కార్యకర్తకి సేవ అంటే ఇప్పుడు కార్యకర్తకి వాళ్ళు ఇచ్చుకుంటున్నారు, వీళ్ళు కూడా ఆ ఇసకిచ్చుకుంటారో మందు ఇచ్చుకుంటారో ఇట్లాంటివి ఏమైనా చేసుకుంటే తప్పులే. కానీ వాలంటీర్ వ్యవస్థను తీసేసి ఇప్పుడు ఈ చేతికి పెట్టారు. ఇప్పుడు దీని ప్రకారం చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు వాలంటీర్ వ్యవస్థ ఇష్టం లేదు వాళ్ళకు కూడా.
అవును.
రేపు ఆ వాలంటీర్ వ్యవస్థ jagan కూడా పెట్టలేదు అనుకోండి, రేపు ఎక్కడికి పోవాలి జనం?
అదే కదా.
ఏమడుక్కోవాలా? మన దరిద్రం ఏంటంటే మనకు కావాల్సిన సర్టిఫికెట్, మన పుట్టుక సర్టిఫికెట్టు, మన చావు సర్టిఫికెట్టు, మన ఆస్తి సర్టిఫికెట్టు, మన డోర్ సర్టిఫికెట్టు, మన ఎలక్ట్రిసిటీ సర్టిఫికెట్ కోసం అడుక్కోవాల్సిన కర్మ పట్టడం అంటే కాన్స్టిట్యూషనల్ ఫెయిల్యూర్ కదండి, అది వ్యవస్థల పతనం కదా.
అవును. అంతే కదా.
ఆ స్థితికి తెచ్చుకోబోతున్నాం. అసహ్యకరమైన స్థితికి రాష్ట్రం చేరుతుంది. ప్రతి ఒక్క ఆంధ్రుడు ఆలోచించుకోవాల్సింది అది.
కానీ కష్ట కానీ కష్టపడి
రాజకీయ ప్రభుత్వాలు అత్యంత నీచం. రాజకీయ ప్రభుత్వాలు నడవకూడదు, రాజ్యాంగ ప్రభుత్వాలు నడవాలి.
అవును.
రాజ్యాంగానికి విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా చట్టాన్ని చేతుల్లోకి తీసుకునే అక్రమమైన మార్గాల్లో నడిపించేటటువంటి వ్యవస్థలు ఉండకూడదు.
కానీ కష్టపడి పనిచేసే కార్యకర్తకి వైసీపీలో గుర్తింపు రావాలి అనుకున్న కార్యకర్తకి ఆ, ఇది ఒక పాజిటివిటీ కదా, గుడ్ న్యూసే కదా
వాళ్ళకి చాలా గుడ్ న్యూస్ అని చెప్తున్నా నేను, అంటుంది అదే. దానివల్ల సమాజానికైతే ప్రమాదం,
అదే.
దానివల్ల సమాజానికి కదా ప్రమాదం.
అదే కదా.
ఇప్పుడు రేపు పొద్దున కార్యకర్త ఇంటి దగ్గరికి వెళ్ళి నువ్వు కాళ్ళ ఏళ్ళబడి పని చేయించుకోవాలా?
అవును.
ఏం కర్మ ఇది?
అదే కదా.
కానీ జరిగిపోద్ది ఇప్పుడు ఈ పరిస్థితి చూస్తుంటే.
అంటే కష్టం అక్కడ, అంటే వాళ్ళని గుర్తించాలి కాబట్టి ఆయన గతంలో అది చేయకే తప్పు చేశానేమో, అందుకే ఓడిపోయానేమో,
ఇప్పుడు కార్యకర్తను గుర్తించడం అంటే ఆ ఆస్తులు ఏదో తగలెట్టడం, అయ్యో చేసుకోండి, అదేదో చేస్తున్నారు కదా, ఇసకో మందో.
పదవులు ఇస్తారు,
ఆ కాంట్రాక్ట్లో, పదవులో. కానీ పాలనని మాత్రం వాళ్ళ చేతుల్లో తగలెట్టకండి.
పదవులు ఇస్తారు. అదే కదా, అవును
పాలనలో ఎప్పుడైతే రాజకీయం జోక్యం ఉంటుందో నాశనం, సర్వనాశనం అది.
అవును, అదే కదా. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి వైసీపీకి సంబంధించి ఒక కీలక అడుగులు వేసే దిశగా కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారా జగన్మోహన్ రెడ్డి? తాజాగా చేసిన వ్యాఖ్యలు కానీ, లేదంటే స్థానికంగా ఉన్న వైసీపీకి సంబంధించిన ప్రజా ప్రజాప్రతినిధులకు అలాగే కార్యకర్తలకు కూడా ఒక గుర్తింపు ఇవ్వబోతున్నారు అనే సంకేతం అయితే స్పష్టంగా ఇచ్చారు. దాని పరిణామాలు ఎలా ఉంటాయి, దాని తర్వాత నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి వేచి చూద్దాం.